పాల సేమియా. చాలా రోజుల తర్వాత పాల సేమియా తీసుకున్నాను. ఇవి వందకి ఎనిమిది ఇచ్చాడు, టూ హండ్రెడ్వి తీసుకున్నాను. ఇప్పుడు చేసుకుంటున్నా పాల సేమియా. ఏం లేదు, పాలు వేసుకొని పాలు మరిగిన తర్వాత ఇవి వేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ కలుపుకొని దించేసుకోవడం. చాలా ఈజీ అనమాట పాల సేమియా. అయినాక చూపిస్తా. పాలు మరిగిన తర్వాత తగినంత షుగర్ వేసుకోవాలి, కొంచెం ఇలాచి పౌడర్. షుగర్ కరిగిన తర్వాత ఇవి వేసుకుంటున్నాను. అంతే, ఇవి మునిగితే సరిపోతుంది. ఇలా వస్తుంది. కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ చేయడం. ఇంకా టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.